This is Doctor Pooja Priyanka working at CellHealth. మన హార్ట్ అనేది హెల్దీగా ఉండాలంటే కేవలం మెడిసిన్స్ వాడితే సరిపోదు. మన బాడీలో ఉన్న స్ట్రెస్ ఇంకా యాంగ్జైటీ లెవెల్స్ ని తగ్గించుకోవాలి. సో మన బాడీలో హార్ట్ యొక్క హెల్త్ ని కాపాడుతూ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ ని తగ్గించే ఒక న్యాచురల్ సప్లిమెంట్ గురించి నేను ఇవాళ మీతో మాట్లాడబోతున్నాను. అదే కార్డియోమాక్స్. కార్డియోమాక్స్ అనేది ఒక న్యాచురల్ హెర్బల్ సప్లిమెంట్. దీంట్లో అశ్వగంధ మరియు దీంట్లో అర్జున బార్క్ మరియు అశ్వగంధ హెర్బ్స్ అనేవి ఉంటాయి. అర్జున బార్క్ ని కార్డియోటోనిక్ అంటే హార్ట్ ప్రొటెక్టర్ గా ఇది పిలువబడుతుంది. ఇది మన హార్ట్ యొక్క మజిల్ ని స్ట్రెంగ్తెన్ చేయడానికి సహాయపడుతుంది. అలాగే బాడీలో బ్లడ్ ప్రెషర్ ని రెగ్యులేట్ చేయడానికి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ని తగ్గించడానికి అర్జున బార్క్ అనేది బాగా ఉపయోగపడుతుంది. దీనితో పాటు అది మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గించి హార్ట్ కి జరిగే ఆక్సిడేటివ్ డ్యామేజ్ ని తగ్గిస్తుంది. అండ్ మైల్డ్ పాల్పిటేషన్స్ ఉన్న వాళ్ళలో కూడా ఆ పాల్పిటేషన్ తగ్గించడానికి అర్జున బార్క్ అనేది సహాయపడుతుంది. దీంతో పాటు ఎవరికైతే బ్రెత్లెస్నెస్ ఉంటుందో వాళ్ళలో కూడా అది తగ్గించడానికి అర్జున బార్క్ అనేది సహాయపడుతుంది. అండ్ ఒక రీసెర్చ్ ప్రకారం అర్జున బార్క్ అనేది హార్ట్ యొక్క లెఫ్ట్ వెంట్రిక్యులర్ ఫంక్షనింగ్ ని ఇంప్రూవ్ చేసి యాంజైనా ఎపిసోడ్స్ ని తగ్గిస్తుందని కూడా ప్రూవ్ అయింది. అండ్ అశ్వగంధాన్ని మనం అడాప్టోజన్ గా పిలుస్తాం. అంటే మన బాడీని స్ట్రెస్ ని కోపప్ చేసుకునేలాగా మన బాడీకి సహాయపడుతుంది. అది ఎలా అంటే స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిజాల్ లెవెల్స్ ని ఈ అశ్వగంధ అనేది తగ్గిస్తుంది. అలాగే మన మూడ్ ని ఎలివేట్ చేస్తుంది. మంచి నిద్ర అనేది పట్టడానికి కూడా అశ్వగంధ సహాయపడుతుంది. అండ్ దీనితో పాటు హెల్దీ హార్ట్ రిథమ్స్ మెయింటైన్ చేయడానికి కూడా ఈ అశ్వగంధ అనేది ఉపయోగపడుతుంది. మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ ని ఇంప్రూవ్ చేయడానికి అశ్వగంధ ఉపయోగపడుతుంది. దీనితో పాటు ఇది మన బాడీలో ఇమ్యూనిటీని బూస్ట్ చేసి ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది. సో తద్వారా heart health కూడా అది బాగా సహాయపడుతుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ లో ఉన్న ఈ కార్డియోమాక్స్ ని వాడడం వల్ల మన హార్ట్ అనేది హెల్దీగా ఉంటుంది, మన బ్లడ్ ప్రెషర్ అనేది రెగ్యులేట్ చేసుకోవచ్చు అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ని మనం మేనేజ్ చేసుకోవచ్చు. హార్ట్ కి జరిగే ఆక్సిడేటివ్ డ్యామేజ్ నుంచి మన హార్ట్ ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో ఎవరికైతే బోర్డర్ లైన్ బ్లడ్ ప్రెషర్ ఉందో లేకపోతే starting stage of heart issues ఏమన్నా ఉన్నాయో వాళ్ళకి ఇది చాలా బెస్ట్ సప్లిమెంట్ గా ఉపయోగపడుతుంది. సో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటే ఎమర్జెన్సీ హార్ట్ కేర్ లైక్ కొన్ని మెడిసిన్స్ కి రీప్లేస్మెంట్ గా ఇదైతే తీసుకోకూడదు. సో ఈ కార్డియోమాక్స్ వాడే ముందు డాక్టర్ కన్సల్టేషన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ప్రొలాంగ్ పీరియడ్ లైక్ క్రానిక్ గా హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఒకసారి డాక్టర్ ని సంప్రదించాకే ఈ సప్లిమెంట్ అనేది వాడుకోవాలి. అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్ ఇంకా లాక్టేటింగ్ ఉమెన్ కూడా ఖచ్చితంగా డాక్టర్ ని సంప్రదించాకే ఈ సప్లిమెంట్ అనేది వాడుకోవాలి.